హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? gobi manchuria ఈవిధంగాచేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మంచూరియా అడిగినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా చేయొచ్చు, ఇష్టంగా తింటారు. కావలసినవి కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నానండి. అవి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేశాక ఒక బౌల్లో వేసి కొంచెం వాటర్ పోసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేయాలండి. ఒక 5 నిమిషాలు బాయిల్ చేశాక ఆ వాటర్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు, బియ్య పిండి ఒక 3 స్పూన్లు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. పొడిపిండే కలుపుకోవాలండి ఫస్ట్, బాగా కలుస్తుంది. కలిపాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. మనం పకోడీ ఏ విధంగా వేస్తామో ఆ విధంగా కలుపుకోవాలి పిండి. కలిపాక ఉడకబెట్టిన కాలీఫ్లవర్ ఉంది కదండి, అది కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా వేసి కలపాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలండి డీప్ ఫ్రైకి. ఆయిల్ హీట్ ఎక్కాక పకోడీ వేసినట్లు వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు తీసి ఉన్న పిండి అంతా అదే విధంగా పకోడీలాగా వేయాలి. అదే ప్యాన్లో ఆయిల్ తీసి కొంచెం ఉంచి మనం మంచూరియా తయారు చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన వెల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కొంచెం, టమాటా సన్నగా తరిగి వేయాలండి. కొంచెం ఉప్పు ఫస్ట్ వేసాం కదా పిండిలో, చూసి వేసుకోవాలండి, లేకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి, బాగా మగ్గేటట్లు. మగ్గి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు కొంచెం సోయా సాసు కొంచెం వేసుకోవాలండి, లేకపోతే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. మనం చేసేదాన్ని బట్టి వేయాలి. ఇప్పుడు టమాటా సాస్ కూడా వేసుకోవాలి. వేసి బాగా కలిపి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పకోడీ, గోబీ మంచూరియా అవి కూడా వేసి బాగా కలపాలి. టమాటా సాస్ కొంచెమే వేసానండి, కావాలంటే తర్వాత రెడీ అయ్యాక కూడా వేసుకోవచ్చు కొంచెం కావాలనుకుంటే. గోబీ మంచూరియా రెడీ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది.